హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి మాదిరెడ్డి సులోచన గారు రచించిన కానుక అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? కూతురు నిద్రపోతే క్రాంతి వడగళ్ల వాన వెలిసినంత ప్రశాంతత ఫీల్ అవుతుంది. బేబీకి రెండేళ్లు. సామాన్లు సర్దటంలో ఆరితేరిన అమ్మాయి పడకగది తలుపులు చేరవేసి డ్రాయింగ్ రూంలోకి వచ్చి వార్తాపత్రిక చేతిలోకి తీసుకుంది. కాలింగ్ బెల్ మోగింది. విసుక్కుంటూ తలుపు తీసింది. పోస్ట్ మ్యాన్ రెండు కవర్లిచ్చి వెళ్ళిపోయాడు. ఒకటి మామగారు రాశారు, క్షేమ సమాచారాలు మాత్రమే ఉన్నాయి. రెండో కవర్ మీద దస్తూరి చూస్తూనే ఆనందంతో గంతులు వేయాలనిపించిందేమో కూనిరాగం తీస్తూ కుర్చీలో కూర్చుంది. శుభలేఖ మాత్రమే కనిపించింది. ఇది వట్టి ఫూల్ అని స్నేహితురాల్ని తిట్టుకుని శుభలేఖ చూసింది. చిరంజీవి సౌభాగ్యవతి రాధను చిరంజీవి ప్రసాద్ ఎంఎస్ యుఎస్ఏకు అని ఉంది. తారీఖు స్థలం చూసుకుని మరోసారి సంతోషపడింది. రాధా క్రాంతి ఒకటవ తరగతి నుండి బీఎస్సీ వరకు కలిసి చదువుకున్నారు. మంచి స్నేహం ఉంది. క్రాంతి తల్లికి చదివించే స్తోమత లేక వివాహం చేసింది. రాధ అమెరికా వెళ్ళింది పై చదువుల కోసం. క్రాంతి సంసారంలో మునిగి తేలుతూ ఉత్తరాలు రాయటం అశ్రద్ధ చేస్తుంది. బహుశా రాధకు చదువు మూలాన తీరికుండదేమో. ఈరోజు మూడు సంవత్సరాల తర్వాత శుభలేఖొచ్చింది. తప్పక స్నేహితురాలి వివాహానికి వెళ్లాలని నిశ్చయించుకుంది. ఢిల్లీలో క్రాంతి భర్తకు ఉద్యోగం. రెండున్నర సంవత్సరాల క్రితం ఢిల్లీ వచ్చింది. మళ్ళీ హైదరాబాద్ వెళ్ళనే లేదు. దాదాపు పదిహేను వందల జీతం వచ్చినా మామూలు జీవితం గడపటం కష్టమైపోతుంది. ధరల పెరుగుడు, తోటివారితో సమంగా ఉండాలనే తాపత్రయం, కుటుంబ భారం తలెత్తుకొనివ్వవు. ఏ నెల కానెల ఇంతో అంతో మిగిల్చాలని అనుకుంటారు. కానీ అప్పు లేకుండా బ్రతకటమే ఓ వరంలా అనిపిస్తుంది. తల్లిని చూడాలని ఉన్నా ఆమెకు తనకు ఛార్జీలు ఇచ్చి పిలుచుకుపోయే శక్తి లేదు. అందుకే పురుడు కూడా ఢిల్లీలోనే పోసుకుంది. క్రాంతి భర్త కూడా హద్దులు ఆజ్ఞలు అంటూ హడావుడి చేసే మనిషి కాకపోయినా పరిస్థితులు అర్థం చేసుకోలేనంత అమాయకురాలేం కాదు. సాయంత్రం భర్త వచ్చేసరికి ఉత్సాహంగా ఎదురు వెళ్ళింది. ఏమిటో చాలా ఉత్సాహంగా ఉన్నావు? బూట్లు విప్పుకుంటూ అడిగాడు. మా రాధ పెళ్ళండి, ఈసారి తప్పక వెళ్ళాలి అంది. మీ రాధ పెళ్లి తర్వాత కానీ మా సింగగారింట్లో పార్టీకి వెళ్ళకపోతే మన పెళ్లి చేస్తాడు. ఏం మనుషులండి, నా స్నేహితురాలి పెళ్లి వార్త చెప్తే మీ స్నేహితుడి పార్టీ ముఖ్యం అంటారేం? తిరిగి చూసేసరికి శ్రీనివాస్ లేడక్కడ. అతను బాత్రూంలో దూరినట్లున్నాడు. ఛీ, ఇదంతా ఇంట్లో కూర్చుని తింటూ ప్రతి పైసాకు అతని మీద ఆధారపడటం వల్లే ఇంత నిర్లక్ష్యం. ఈసారి బేబీ పెద్దదవుతుంది, ఏదైనా చిన్న ఉద్యోగం చూసుకోవాలి అనుకుంది క్రాంతి. టీ తాగి ఇద్దరూ సింగ్ ఇంటికి వెళ్లారు. అప్పటికే అందరూ చేరారు అక్కడికి. ఒకరిపై ఒకరు జోకులు విసురుకుంటూ భోజనంతో పాటు కబుర్లు భోజనము చేస్తున్నారు. క్రాంతి మాత్రం మౌనంగా ఆలోచిస్తుంది. రాధా పెద్ద చదువులు చదివింది. చదువు వల్ల సంస్కారం, విశాల భావాలు అబ్బుతాయి. తనకు చదువుకునే అవకాశాలుండి కూడా చదువుకోలేకపోయింది.
ఏమోయ్ శ్రీనివాస్, మీ ఆవిడకు మౌనవ్రతమా ఏమిటి? శాస్త్రి అడిగాడు. బయటనే ఈ ఫోజు, ఇంట్లో నేనే మౌనం వహించాలి అన్నాడు. అందరూ నవ్వారు. ఆమె ఆలోచన స్రవంతికి గండిపడింది. పార్టీ అయ్యేసరికి పదకొండు గంటలు దాటాయి. వస్తూనే నిద్రొస్తుందని పడుకున్నాడు శ్రీనివాస్. హమ్కు డర్ లగతా మేం సాబ్, యహీ సోచావు పనిపిల్ల చున్నీ అడిగింది. అచ్చా, ఓ దుప్పటి తెచ్చి ఇచ్చింది. ఆమె మనసున ముసిరిన ఆలోచనలు ఎంతకు తెగటం లేదు. క్రాంతి లే, ఉలిక్కిపడి లేచింది. టీపాయ్ మీద టీపాట్ పెట్టి ఉంది. పక్కనున్న కుర్చీలో కూర్చుని పేపర్ చేతిలోకి తీసుకున్నాడు అతను. చున్నీ వెళ్ళిపోయిందా? ఆ బేబీకి పాలు తాగించిందిలే. టీ ఎవరు చేశారు? నేనే. త్వరగా బ్రష్ చేసుకురా. ఉదయమే ఒక గంట సమయం వారికి మాట్లాడుకోవడానికి దొరుకుతుంది. టీ తాగుతూ, పేపర్ చూస్తూ, పాప అల్లరి ముచ్చటగా చూస్తూ కాలం గడుపుతారు. క్రాంతి తువాలుతో ముఖం అద్దుకుంటూ వచ్చింది. అతను టీ ముట్టుకోలేదు. మళ్ళీ ఇదో ఫోజు అనుకుని టీ కలిపి ఇచ్చింది అతనికి. ఏమిటి అంత గంభీరంగా ఉన్నావు? ఏం లేదు. లేదంటే నాకు తెలీదేమిటి, మీ రాధ వివాహానికి వెళ్ళాలనే కదా? ఆలోచన ఉండగానే సరా, ఆచరించే స్వాతంత్రం లేదు కదా. జానతనమని దీన్నే అంటారు కాబోలు. వెళ్ళు క్రాంతి, మీ అమ్మగారిని చూసినట్లు ఉంటుంది. మీరు హృదయపూర్వకంగా చెప్పటం లేదు. నా మనసులో ఉన్నమాట చెప్తే మళ్ళీ కోపం వస్తుంది, ఎందుకులే. ఇదే కాబోలు పెద్దరికం అంటే. నా సలహా ఏమిటంటే హాయిగా ఓ చక్కని బహుమతి, గ్రీటింగ్స్ పంపు. చాలేండి, దానికి అమెరికాలో మనం ఇచ్చే వస్తువులే తక్కువయ్యాయి. మీరు మనుషుల్ని చులకనగా చూడటం మానేయాలి. మీ కట్న కానుకల కోసం కార్డు పంపలేదు. బహుమతి కోసం బీదలు కూడా పంపరు. ఆ సంగతి తెలుసుకో. స్నేహాలు విలువలు మారుతూ ఉంటాయి అని లేచి వెళ్ళాడు. ఛీ, బీఎస్సీ పాస్ అయ్యి వంటింట్లో పడుంటం వల్లే కదా అతనికి చులకన. కింది పెదవి కొరుకుతూ అతనిపై పళ్ళు నూరింది. సాయంత్రం వచ్చి ఐదు వందల రూపాయలు ఆమె చేతికిచ్చాడు. ఎందుకు? ఎందుకేమిటి, పెళ్ళికెళ్తా అన్నావుగా, ఛార్జీలకు బహుమతికి అన్నిటికీ. నాకేం వద్దు. అలక చాలేవోయి, రిజర్వేషన్ చేయించనా? అన్నదేం కొనాలా అని ఆలోచిస్తూ అతను వెళ్ళిపోగానే పక్కింటి పంజాబీ అమ్మాయితో బజారుకు వెళ్ళింది. ఓ రెండు గంటలు గాలించి అందమైన తాజ్మహల్ బొమ్మ కొంది. వంద రూపాయలు చెల్లించి పాపకు గౌను కొని ఇంటికొచ్చింది. ఎలాగూ వంద పెట్టావు, మరో యాభై పెట్టి ఉంగరమో వెండి గ్లాసో కొనొద్దా? మీవన్నీ పాత చింతకాయ భావాలు. విదేశాల్లో ఉండేవారికి అలంకార వస్తువులంటే చాలా ప్రీతి. మనం రెంటిన చెడ్డవారం అవుతున్నాం, విదేశీయుల ఆచారాలను పాటించలేము అన్నాడు. ఆ తర్వాత తాజ్మహల్ బొమ్మను చుట్టూ పత్తి ఒత్తుగా పెట్టి పగిలిపోకుండా ప్యాక్ చేశాడు. నాలుగు రోజుల తర్వాత భార్యా బిడ్డల్ని బండెక్కించాడు శ్రీనివాస్. త్వరగా వచ్చేస్తావు కదూ అన్నాడు. అతనికి ఒంటరిగా ఉండాలంటే దిగులుగా ఉంది. క్రాంతి హృదయంలో దిగులుగా ఉన్న స్నేహితురాల్ని తల్లిని చూస్తానన్న సంతోషంతో దిగులు వ్యక్తం చేయలేకపోయింది.
రాధను చూసిన క్రాంతి మనసు ఉప్పొంగిపోయింది. రాధి అంటూ కౌగిలించుకుంది. అసలే పచ్చని రాధి మరీ రంగు తేలి గులాబీ పువ్వులా కనిపించింది. నువ్వేం మారలేదే క్రాంతి అంది నవ్వుతూ. ఇద్దరూ కాసేపు మాటలు రానట్లు కూర్చున్నారు. అమ్మ ఇది బేబీ వెళ్ళి బల్ల మీద యాస్ట్రే తెచ్చింది. ఇది మీ ఫస్ట్ ఇష్యూనా? అవునే బేబీ, ఆంటీకి హలో చెప్పు. బేబీ ముద్దుగా హలో అంటూ చేయి చాపింది. ఆ చేయి అందుకుని నొక్కి వదిలింది రాధ. అమెరికాలో అయితే కనీసం ఐదారేళ్లు లైఫ్ ఎంజాయ్ చేస్తారే, ఫ్యామిలీ ప్లానింగ్ ప్రతి ఒక్కరూ పాటిస్తారు. అలాగా కాస్త చిన్నబుచ్చుకుంది క్రాంతి. మళ్ళీ జవాబు చెప్పింది. వారికి మనకున్నంత బాధ్యత ఉండదు కదే, పెళ్ళి చదువులు అంటూ హైరాణ పడరు. నాకు పాతిక, ఆయనకు ముప్పై. ఇంకా ఆలస్యంగా పుట్టే పిల్లలు సమస్యంగా తయారవుతారు కదా. అఫ్కోర్స్. ఇదిగో ప్రసాద్ వస్తున్నాడు. లేచింది. Meet my close friend Kranti, my would be పరిచయం చేసింది. ఇద్దరూ నమస్కరించుకున్నారు. విడిదేమిటి డియర్, బోర్ కొడుతుంది. అతను కూర్చుని సిగరెట్ వెలిగించుకున్నాడు. పేకాడదామా? రాధ అడిగింది. ఓఎస్. రాధ పేక తెచ్చి కలపసాగింది. రాధి, నేను వెళ్ళి అమ్మని చూసొస్తానే అంది కూతుర్నెత్తుకుని. ఓకే, సరాసరి వచ్చేస్తావా? వెళ్ళు, ముహూర్తం వేళకొచ్చేయి. ముందే వచ్చేస్తాను. క్రాంతి ఇంటికొచ్చింది. తల్లితో మాట్లాడుతున్న మనసంతా రాధ దగ్గరే ఉంది. కూతుర్ని తల్లి దగ్గరే వదిలి పెళ్లివారింటికి వెళ్ళింది. నలుగురు ముత్తైదువులు పూల జడ, పాదాలకు పారాణి పెడుతున్నారు. ఒంటి నిండా నగలతో మెరిసిపోతుంది రాధ. అత్తయ్య, పనో అని పరుగులు పెడుతున్నావు నువ్వు, వెళ్ళు, క్రాంతి వచ్చింది అన్నది బుగ్గన చుక్క పెట్టించుకుని పాపిట సేరు తగిలించుకుని. క్రాంతికి నవ్వొచ్చింది. పెళ్ళవగానే పిల్లలు పుట్టకూడదన్న అమెరికా వాళ్ళు ఏ వయసుకా ముచ్చట అని చెప్పలేదేమో అనుకుంది. ఆ తర్వాత రాధ బంధువులు రావటంతో క్రాంతి ఉనికే మర్చిపోయింది. క్రాంతి బాధపడింది. కానీ వెంటనే ఛీ, నాకు ప్రాముఖ్యత ఇస్తుంది కాబట్టే నిర్లక్ష్యం చేయగలిగింది, వారితో మర్యాద కోసం మాట్లాడుతుంది అనుకుని నవ్వుకుంది. వివాహం ముగిసింది. అందరితో పాటు తను తెచ్చిన కానుక అందచేసింది స్నేహితురాలికి. ఫోటోలు అల్లరి గోలగా ఉంది పెళ్లి పందిరి. మరో రోజు మళ్ళీ రావచ్చునని తన ఇంటికి బయలుదేరింది. ఈ రాధకేం తెలీదు, కనిపించిన వారికల్లా కార్డ్స్ ఇప్పించింది. అడ్డమైన మూకా వచ్చి చేరారు విసుక్కుంటుంది రాధ అత్త. అక్కడే ఒక బీద కుటుంబం కూర్చుని ఉంది. వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉన్నాడట. రాధకు చాలా సహాయం చేశాడట. రాధా కృతజ్ఞతతో పిలిచింది. వారి బీదరికం ఇంట్లో వారికి గిట్టలేదు. ఈ భావం ఉన్నవారు ఆహ్వానాలు పంపకూడదు అనుకుంది. ఇంటికి తిరిగొచ్చింది. రెండవ రోజు ఒకసారి స్నేహితురాలకి కనిపించాలని వెళ్ళింది క్రాంతి. రావే క్రాంతి, ఆయన గారేమో స్నేహితులతో వెళ్లారు, భోజనానికే వస్తానన్నారు, బోర్ కొడుతుంది అంది రాధ. బంధువులెవరూ లేనట్టున్నారు. ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. పేకాడదామా? నీకొచ్చా? ఏదో కొద్దిగా. ఇద్దరూ పేక కలిపారు. అరగంట గడిచేసరికి పేక విసిరికొట్టి లేచింది రాధ. ఏయ్ ఫూల్, కొద్దిగా అంటూ ఛాంపియన్లా ఆడుతున్నావే.
వారు వద్దనుకున్న లోపలి నుండి రాధ తల్లి అత్త మాటలు వినిపిస్తున్నాయి. వచ్చిన బహుమతుల మీద రన్నింగ్ కామెంటరీ జరుగుతుంది. క్రాంతికి అక్కడ ఉండాలని లేదు. వస్తానే లేచింది. రాధ, ఓ పది నిమిషాలు ఇలా రావే, ఇంగ్లీష్లో ఉన్నాయి కొన్ని పేర్లు, ఈ బహుమతుల లిస్టు రాసుకోవద్దు మేనత్త పిలిచింది. రావే క్రాంతి, ఈ పద్దులంటే బోరు, నువ్వు చెప్పు. స్నేహితురాలి చెయ్యి పట్టి లాక్కుపోయింది. రాధ ఇచ్చిన వారి పేరు, ధర ఉజ్జాయింపుగా చెప్తోంది. క్రాంతి పట్టిక తయారు చేసుకుంది. ఆ తోలుముఖం సన్యాసి రావుగాడిచ్చాడు టీ సెట్టు, వాడి కూతురికి వెండి గ్లాస్ ఇచ్చాము మేనత్త మూతి తిప్పింది. ఈ టీ సెట్ ఖరీదు ఎంత ఉంటుందే క్రాంతి? రాధ అడిగింది. పాతిక రూపాయలన్నా ఉంటుంది. ఇదిగోనమ్మాయి, ఢిల్లీలో అంత ధర ఉంటుందేమో, ఇక్కడ రోడ్డు పక్కన బోలెడున్నాయి, పది రూపాయలు రాయవే. పక్కింటి లలితమ్మ మిల్క్ బాయిలర్ ఇచ్చిందే, ముక్కున వేలుంచుకుందామే. ముగ్గురు కూతుళ్లకు మూడు వెండి కుంకుమ భరణలు ఇచ్చాము. అసలు మాట్లాడి కొద్దినా నాకు మతిపోతోంది. వెండి బంగారం పెడితే మనది మనకు వస్తుంది అని నువ్వు కాదు కానుకలు ఇప్పించింది రాధ తల్లి అంది. తల్లిని అత్తను మందలిస్తుందేమోనని స్నేహితురాలి వంక చూసింది. రాధకవేం వినిపించినట్టు తను వెంట తీసుకెళ్లే వస్తువులు ఏరి పక్కన పెట్టుకుంటుంది. క్రాంతికి గాబరాగా ఉంది. తన పెళ్లిలో చిన్న దుద్దుల జత కానుకగా ఇచ్చింది రాధ. ఇప్పుడెలా? ఈ తాజ్మహల్ బొమ్మ ఎవరిదో? క్రాంతి శ్రీనివాస్ రాధ చటుక్కున చెప్పింది. దాన్ని దూరంగా నెట్టిందామె. మా అంతస్తుకు సరితూగవని నెట్టినట్టు అనుభూతి చెందింది క్రాంతి. మీరు అమెరికాలో డెకరేషన్కు చాలా ప్రాముఖ్యత ఇస్తారట, అందుకే ఈ బొమ్మ తెచ్చాను రాధా అంది బిడియంగా. ఇప్పుడేమైందే అమ్మా, ఆ బొమ్మ నేను తీసుకువెళ్లే సామాన్తో పెట్టు. దాని కాలు విరిగిపోయిందే రాధా తల్లి అంది. విరిగింది ఇవ్వకూడదని తెలీదా క్రాంతి? మేనత్త అడిగింది. లేదండి, నేను స్వయంగా కొన్నాను. మరి ఎట్లా విరిగింది? విరిగే వస్తువులు విరుగుతూనే ఉంటాయి, తీసుకువెళ్ళు, అమ్మాయి ఆడుకుంటుంది. ఆవిడ దాన్ని విరిగిన కాలును చూపింది. క్రాంతి రాధ వంక చూసింది. ఆమె ఏమీ మాట్లాడలేదు. క్రాంతికి భూమి కదిలినట్లు అనిపించింది. విరిగింది తాజ్మహల్ బొమ్మ కాదు, ఆమె హృదయంలో స్నేహానికి కట్టుకున్న పవిత్రమైన గోపురం. రాధ అత్త తిరిగిచ్చింది తాజ్మహల్ బొమ్మ కాదు, ధనవంతుల తత్వానికి నిర్వచనం. ఆమె కళ్ల ముందు ఎంతో శ్రద్ధగా కూర్చుని ప్యాక్ చేసే భర్త కనిపించాడు. కానుకలంటే కలకాలం తమను గుర్తుకు తెచ్చేవి, అభిమానానికి చిహ్నాలు. కానీ అవి వ్యాపార సరళిలోకి దిగాయి. సగటు గంటకు ఒకరు అమెరికా వెళ్తున్నారు. వేష భాషలు మారినా మారనిది ఇరుకైన హృదయమేనేమో. సంస్కారము, సహృదయత లేని చదువులు ఎందుకో కానుకకు విలువ కట్టారు. కానీ తను అంత దూరం నుండి వచ్చిన ప్రేమానురాగాలకు విలువ కట్టగలరా? భర్త అపురూపంగా ప్యాక్ చేసిన బొమ్మను అస్తవ్యస్తంగా పట్టుకుంది. ఉండనీవే, నీకున్నది తెచ్చావు. ముక్కలైపోయిన వస్తువులు కానుకలుగా తగవు. చటుక్కున తన చేతికి ఉన్న నీలం పొడి ఉంగరం తీసి రాధ చేతికి పెట్టింది. ఇప్పుడు ఇదెందుకే? నా గుర్తు ఏదైనా నీ దగ్గరుండాలి. బలవంతంగా కన్నీరు అదివి పట్టింది. అమ్మా చూడే. అత్త తల్లి ముఖాలు వికసించాయి. వారి శ్రమకు ఫలితం దక్కిందన్న ఉత్సాహం ముఖంలో కనిపించింది.
వస్తానే, బేబీ లేచుంటుంది. ఉండమ్మా వెళ్దు గాని ప్రసాద్ రాగానే వడ్డించేస్తాను, నీ కూతురు అరిగిపోదులే. ఆ ఆప్యాయత వెగటుగా కనిపించింది. అమ్మ దగ్గర చేరిక లేదు దానికి, వస్తాను. గబగబా బయటకొచ్చింది. కళ్ళు ఒత్తుకుని రిక్షా మాట్లాడుకుంది. తల్లి బేబీని ఎత్తుకుని తిరుగుతుంది వరండాలో. వచ్చావా క్రాంతి? నీ కూతురు నన్ను ఏడు చెరువుల నీళ్లు తాగిస్తుందే అమ్మా, తీసుకువెళ్ళిన కానుక మళ్ళీ తెచ్చావేమే అన్నది బేబీనిచ్చి కానుక అందుకుంటూ. అమ్మా ప్యాకేజు అదే, అది తాజ్మహల్ బొమ్మ విరిగిందట, బేబీకిచ్చేసింది రాధా. ఎంత గొప్పవాళ్ళైనా ఇంత అందమైన బొమ్మని ఇలా ఇచ్చుకుంటారే? ఉండు, అతికించి బల్ల మీద పెడతాను, పద భోజనం చేద్దు. కడుపు నిండుగా ఉందమ్మా అంది. తల్లి రేడియో పెట్టింది. ఆర్ బాలసరస్వతి కంఠం తీయగా మధురంగా వినిపిస్తుంది. సృష్టిలో తీయనిది స్నేహమేనోయి అని. చటుక్కున రేడియో ఆపింది. నీకా పాటంటే ఎంతో ఇష్టం కదే. పాటకు అర్థం మారిపోయిందమ్మా, సృష్టిలో తీయనిది డబ్బు ఒకటే అంది వేదాంతిలా. ఆమె కళ్ల ముందు తొక్కుడు బిళ్ళలు, బొమ్మలాటలు, కోలాటాలు ఎన్నో గిరగిరా తిరిగాయి. ఒక్క సత్యం కళ్ల ముందు నిల్చుంది. పొద్దు పొడిచే దగ్గర తనుంటే పొద్దు కుంకే దగ్గర రాధ ఉంది. మార్పు సహజమేనని సంతృప్తి పడింది. ఏమిటో దీని వాలకము ఇదిని తల్లి విసుక్కుంటూ వెళ్ళిపోయింది. కథ సమాప్తం. ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching. నమస్తే.